ఫ్రెండ్స్, నేను చేసిన మట్టి వినాయకుడు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి, ఓకేనా? మట్టి వినాయకుడిని పెడదాం, పర్యావరణాన్ని కాపాడదాం. మీకు మీ కుటుంబ సభ్యులకి వినాయక చవితి శుభాకాంక్షలు. జై గణేష్ మహారాజ్ కే జై. చిట్టెల్కా కాంగై లడ్డు లేకే బాగై, చిట్టెల్కా కాంగై లడ్డు లేకే బాగై.
लड्डू लेके भाग गए, लड्डू लेके भाग गए।
Hi guys, welcome back to our channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు మన వీడియో వచ్చేసి, ఈ రోజు అయితే నేను ఇంట్లోనే మట్టి వినాయకుడిని అయితే చేస్తున్నాను. చూడండి, నేనైతే రెడీ పెట్టుకున్నాను అనమాట. మట్టి, ఇంకా ఒక ప్లేట్, ఇంకా కొన్ని వాటర్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే ముందుగా మీరైతే స్కిప్ చేయకుండా చూడండి and like and share and subscribe చేయడం అస్సలకే మర్చిపోకండి. ఇంకా నేను మరిన్ని వీడియోస్ కోసం కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏం వీడియో కావాలో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు స్టార్ట్ చేద్దాం మన గణేష్ని తయారు చేయడం. ఓకే, అయితే ఫస్ట్ అయితే కొంచెం వాటర్ ఇలా ఇలా పోసుకుందాం. ఎప్పుడు గణేషుల పండగ అయితే మా మమ్మీ చేస్తారు. యాక్చువల్లీ ఈ ఈసారి నేను చేస్తున్నాను అనమాట. ఎలా ఉందో నాకు భయం వేస్తుంది. ఫస్ట్ మనము గణేశుడు కింద కూర్చుంటాడు కదా, పీట తయారు చేసుకుందాం. ఓకే, చలో స్టార్ట్. సో నేనైతే ఒకటి థింక్ చేశాను, పీట తయారు చేయాలంటే ఎట్లా, నాకు రాదు కదా పీట చేయడానికి అంటే ఒక బౌల్ దొరికింది. బౌల్లో మట్టి వేసేసి ఇట్లా అంటే ఇట్లా అనగానే పీట వచ్చేసింది. ఎంత బాగా థింక్ చేశాను. సో గాయస్, ఇది చేసే వరకు మనమైతే గణేశుని సాంగ్ అయితే వాడదాము. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీతాయ గుణబ్రహ్మితాయ గుణేశానాయ ధీమహి గుణాధీశాయ గుణాధీశాయ గుణప్రభేశ్వాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరి తనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. సో సాంగ్ వాడే వరకు అయితే ఇదైతే కంప్లీట్ అయితే అయిపోయింది, మొత్తం నిండుగా అయిపోయింది చూడండి. ఇప్పుడైతే పీట రెడీ అయిపోయింది, దాని మీద వేసేద్దాం. ఇలా పెట్టి ఇలా మెల్లగా. సో సక్సెస్ఫుల్గా ఇప్పుడైతే మన పీట అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బొజ్జగాని పైన అయితే స్టార్ట్ చేద్దాం రెడీ చేయడం. ఓకే, కరెక్ట్ సైజులో రావాలంటే ఇలా రౌండ్ అనుకోవాలి. మళ్ళీ ఒకసారి కొంచెం వాటర్ ఇలా అప్లై చేయాలి. Okay guys, start. ఇప్పుడు నేను మట్టి తీసుకుంటున్నాను. లెగ్ అయితే ఫస్ట్ స్టార్ట్ చేద్దాం, లెగ్ చేయడము.
సో ఇలా అయితే లెగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ లెగ్ నుంచి స్టార్ట్ అయితే చేస్తున్నాను నేను. వావ్, లెగ్ కూడా బాగా వచ్చింది. కొంచెం వాటర్ అంటే నాకైతే రాదు, మా మమ్మీ అయితే చెప్తున్నారు ఇలా చెయ్యి అని. నా ఇన్స్పిరేషన్ మా మమ్మీ గాయస్, నా ఇన్స్పిరేషన్ నువ్వే మమ్మీ.
హ్మ్. అవునా? Thank you.
So mummy is a great guys.
Every year
Every year mummy చేస్తారు యాక్చువల్లీ. ఈసారి నేనైతే మమ్మీ ఈసారి నేను చేస్తాను, ప్రతి ఒక్కసారి నువ్వు చేస్తావు కదా ఈసారి నేను చేస్తానంటే ఓకే నాన్న చెయ్యి అని చెప్పారు. అందుకనే నేనైతే స్టార్ట్ చేస్తున్నా. ఇలా నీట్ అయితే చేసుకోవాలి మనం, ఒక్కటి కూడా తప్పు చేయొద్దు గణేశునికి. ఓకే,
బా వచ్చింది.
Thank you mummy. నేను ఇప్పుడు గణేషుని చేశాక చూపిస్తాను కదా గైస్, అప్పుడు నా నేను చేసిన గణేశుడు ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పాలి. ఓకే ఓకే ఈ లెగ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇక్కడ సైడ్ లెగ్ చేద్దాం మనం. మనము లెగ్ ఫస్ట్ మన బొజ్జం స్టమక్ పెడతాం కదా ఫస్ట్ గణేషుంది, కానీ నేను ఫస్ట్ లెగ్ పెడతాను. లెగ్ పెడితేనే కదా గైస్ కరెక్ట్ సైజ్ బొజ్జ ఎంత వస్తుందో అంతా చూసుకోవచ్చు మనం. అందుకే
బుజ్జి గణపయ్య.
బొజ్జి బొజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు మలేజ శరణాలయ్యా.
Very nice song. Next లెగ్గా?
Yes, so next leg అయితే ఇలా అయితే చేసేసా. ఇప్పుడు దీనికి అయితే వాటర్ ఇంకా సరిపోతుంది. సో లెగ్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. ఇంకా కొంచెం వాటర్ అయితే అప్లై చేస్తున్నాను అనమాట నేనైతే. సో ఇప్పుడైతే బొజ్జ అయితే స్టార్ట్ చేద్దాం. బాగా ఇలా ఏంటి రౌండ్గా అనుకోవాలి. బొజ్జ పైకి బొజ్జ చాలా ఉంటుంది కాబట్టి చాలా పెద్దగా చేస్తున్నాను అనమాట.
బాల్ ఆడుకుంటున్నట్లు ఇలా ఆడుకుంటున్నాను నేను, సారీ అలా అనుకుంటా. సో మన బొజ్జ కూడా రెడీ అయ్యింది. నాకు ఇలాంటిది గాడ్ యాక్టివిటీస్ చేయడము, మట్టితోటి ఇలా చేయడము బొమ్మలు నాకు చాలా ఇష్టం అనమాట.
క్లే తోటి
క్లే తోటి ఇలా అయితే నేను చేయలేదు ఎప్పుడు. గణేషుని ఒక్కసారి అంటే అప్పుడు చిన్న ఉన్నప్పుడు కొంచెం వెరైటీ చేశాను, క్లే తోటి చేశాను. అది మట్టితోటి అయితే ఈరోజు చేస్తున్నాను. మా మమ్మీ చేస్తాను నాకు ఎప్పుడు. సో ఇలా అయితే వచ్చింది, ఆగండి చూపిస్తాను మీకు. కొంచెం ఇలా ఇలా అనుకొని మీకు చూపిస్తాను. ఓకే, బాగా స్టిక్ అయిపోవాలి దీనికి, మళ్ళీ ఇంకా పోతుంది. అందుకే బాగా స్టిక్ అయిపోతే మనకి ఏం ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఇంకా మనకి
ఊడిపోదు.
ఊడిపోదు గాయస్. ఓకే, ఇది ఇక బాగా స్టిక్ అయిందంటే ఇంకా ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే బాగా ఇప్పుడు మనం స్టిక్ చేయకుండా అట్లనే విడిచేసామంటే ఇంకా స్టిక్ కాకుండా అట్లనే కింద పడిపోతుంది. అందుకే దీనికి బాగా వాటర్ కొంచెం అప్లై చేయాలి. ఎక్కువ అంటే ఎక్కువ అప్లై చేయకూడదు, కొంచెం ఎక్కువ అంటే ఎక్కువనే అనుకోకండి, కొంచెం తక్కువనే చేయాలి. ఓకే, ఎక్కడ గ్యాప్స్ లేకుండా బాగా ఇట్లా స్టిక్ అయితే చేసేస్తున్నాం మనం. ఇప్పుడు మన ఫేస్ని అయితే రెడీ చేసేసుకున్నాం. చాలా ఎగ్జైట్గా ఉంది ఎలా వస్తుందో అని. సో ఇలా అయితే మనం ఫేస్లో ఇలా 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 అనుకున్నాం, రౌండ్గా చిన్నగా, చిన్న ఫేస్ కాబట్టి చిన్నగా అనుకోవాలి మనం. సో గాయస్ ఇప్పుడైతే ఫేస్ అయితే రెడీ చేసేసుకున్నాం అనమాట. ఇంకా ఇలా పెడితేనేమో ఇలా మొత్తం అతుక్కోదు, అందుకనే మాచిస్ అయితే యూజ్ చేసుకోవాలన్నమాట. మాచిస్ అయినా లేకపోతే స్టిక్స్ అయినా వేరే అయినా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ ఇలా అయితే పెట్టేసుకొని కరెక్ట్ ఇక్కడ మధ్యలో <laughs> బాగా వచ్చింది గాయస్. సో గాయస్ ఇప్పుడైతే నేనైతే తొండం అయితే స్టార్ట్ చేస్తున్నాను చేయడము. సో మంచిగా నీట్గా చేసుకోవాలి.
నీట్ కొంచెం ఇలా ఇలా అనుకోవాలి గైస్.
కొంచెం ఇక్కడ ఎక్కువ రావాలి.
ఎక్కువ రావాలా? సో ఫేస్ అయితే పెట్టేశాను. ఇప్పుడు అయితే ఇయర్స్ అయితే పెడుతున్నాను అనమాట. సో ఇయర్స్ అయితే మనం అయితే రెడీ అయిపోయాం అనమాట. గణేషునికి పెట్టేద్దాం ఇప్పుడు. ఫస్ట్ ఇక్కడది అయితే పెట్టేసుకుందాం. సో ఇయర్స్ అయితే రెడీ అయితే అయిపోయాయి. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ చేసుకుందాం. ఇదిగోండి, హ్యాండ్స్కి అయితే ఇంత మట్టి అయితే తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడైతే ఇక్కడ అయితే పెడుతున్నాను అనమాట. మెల్లగా ఇక్కడ మమ్మీ మార్చేసి ఇవ్వు. సో ఇప్పుడైతే ఇదైతే ఇక్కడ మార్చేస్ తోటి అయితే నేనైతే ఇది ఇక్కడ ఇక్కడైతే ఇక్కడ కుచ్చు వేసుకుంటున్నాను అనమాట, గట్టిగా స్టిక్ అవ్వడానికి. ఇంకా కవర్ చేసుకోవడానికి కొంచెం మట్టి అయితే ఇక్కడ పెట్టేసుకుందాం. బాగుందా mummy?
Nice, well try.
Thank you. Okay మా. సో గాయస్, ఇప్పుడైతే గణేషుడు లడ్డు పట్టుకుంటాడు కదా హ్యాండ్కి, ఇగోండి ఆ హ్యాండ్ అయితే రెడీ చేస్తున్నాను నేను ఇప్పుడు. సో గాయస్, ఫోర్ హ్యాండ్స్ అయితే పెట్టేశాను. ఇంకా పువ్వు అయితే పెడుతున్నాను ఇక్కడ. పువ్వు వచ్చేసి ఇలా ఉంది అనుకోకండి, కలర్ వేస్తాను పువ్వుకి. జస్ట్ గణేషునికి ఏమి వేయను, జస్ట్ ఫ్లవర్స్కి వేస్తాను, కనిపించాలి కదా అందుకే. రియల్ ఫ్లవర్స్ పెడితే వాడిపోతాయి కదా, అందుకని ఇలా ఫ్లవర్స్ చేస్తున్నాను అనమాట నేనే.
గణేషుని చాలా బాగా చేసావు రింకమ్మ.
Thank you so much mamma.
Very nice. అయిపోయిందా?
ఇంకా కొంచెం ఉంది మమ్మ లడ్డులు, ఇంకా గణేషుంది కిరీటము, ఇంకా గణేషుని వాహనం, ఇంకా లడ్డు లడ్డు
కిరీటం, కిరీటము, ఎలుక, ఎల్ వాహనం అంటే ఎవరు?
ఎలుక.
Very nice.
So guys, last final కిరీటం చేస్తే అయిపోతుంది. ఇంకా ఫస్ట్ ఇలా రౌండ్ కట్టుకోవాలి.
అయిపోయిందా రింకీ?
ఇంకా కొంచెం పెయింటింగ్ చేస్తే అయిపోతుంది మమ్మీ.
అవునా?
తయారు చేయడం అయితే అయిపోయింది, ఇంకా పెయింటింగ్ అంతే. ఇంకా జస్ట్ నార్మల్గా పంచర్కి ఫ్లవర్స్కి ఇంకా కొంచెం తిలకం అదంతా పెట్టేసి అంతే. సో గాయస్, సక్సెస్ఫుల్గా నా నేను చేసిన గణేశుడు అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. నేను చేసిన గణేశుడు మీరు చూడాలనుకుంటున్నారు కాబట్టి చూసేయండి ఎలా ఉందో. చాలా బాగున్నాడు కదా గణేశుడు, నైస్ గాయస్. సో ఇప్పుడైతే నేనైతే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. శంకర్ జీ కా బేటా గాడి మే బయట ఇక చూసుకో నా ఆట ఆగది పూట. శంకర్ జీ కా బేటా గాడి మే బయట ఇక చూసుకో నా ఆట ఆగది పూట. పొర పొరలంతా కలిసి మీటింగ్ పెట్టినాం, జెండ జెండలంతా కలిసి ఉండి లేచినాం, మన గణేశుని జెండాలంతా సూపర్ చేసినాం. మా గల్లీకా గణేష్ గణపతి బప్పా మోరి కుదే జోరే గణపతి బప్పా మోరి. చికిడి చికిడి చికిడి.